శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్ బ్రేక్ ఇన్స్పెక్టర్ రాములు తన పరిధిలోని వివిధ మండలాల ప్రైవేట్ స్కూల్స్ వాహనాలను ప్రతిరోజు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇదే క్రమంలో నేడు ఆత్మకూరులోని ఏఎస్ఆర్ డిగ్రీ కళాశాల వాహనాలను తనిఖీ నిర్వహించారు. వాహన ఫిట్నెస్, డ్రైవర్ల లైసెన్సులు, వాహన అనుమతులను క్షుణ్ణంగా పరిశీలించారు. స్కూల్ వాహనాలను నడుపుతున్న డ్రైవర్ల లైసెన్సులను, వారి వృత్తి అనుభవాలను అడిగి తెలుసుకున్నారు. వాహన స్థితిని, వాహనాలను తనిఖీ నిర్వహించి బస్సులోని ఇంజన్, ఎమర్జెన్సీ డోర్, ఇతర సదుపాయాలను పరిశీలించారు. అనంతరం స్కూల్ వాహనాల పట్ల ప్రభుత్వం నిర్దేశించిన పలు నియమాలను డ్రైవర్ మరియు యాజమాన్యాలు వివరించి తగు సూచనలు చేశారు. వాడినా వాడకపోయినా ప్రతిరోజు ఎమర్జెన్సీ డోర్లు ఓపెన్ చేస్తూ ఉండాలని, అలాగే స్కూల్ వాహనాలు ఎక్కుతున్న విద్యార్థులకు వాహన స్థితిని అవగాహన కల్పించాలని, గ్రామాల నుండి తమ బిడ్డల విద్యా భవిష్యత్తు కోసం వారి తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో తమ బిడ్డలను కళాశాలలకు పంపుతున్న దృష్ట్యా విద్యార్థులను అతి జాగ్రత్తగా వారి గమ్యస్థానాలకు చేర్చాలని డ్రైవర్లకు సూచించారు. అనంతరం ఆత్మకూరు ఆర్డీఓ రాములు మాట్లాడుతూ, ప్రస్తుతం తన పరిధిలోని పలు స్కూల్స్ మరియు కళాశాలల విద్యార్థులను తరలించే వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించి వారికి తగు సూచనలు చేస్తున్నామని, మరో రెండు రోజులలో వారం రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా విజయవాడ నుండి ప్రత్యేక బృందం అన్ని స్కూల్ వాహనాలను ఆకస్మిక తనిఖీ నిర్వహించి వాటి స్థితిని పరిశీలిస్తారని, అటువంటి సమయంలో ఏవైనా పొరపాట్లు ఉన్న యెడల వారిపై కఠిన చర్యలు తీసుకోబడును అని వారు తెలిపారు. అనంతరం విద్యార్థులకు వాహనంలో ప్రయాణించే సమయంలో అప్రమత్తంగా ఉండాలని, వాహనం నడుపుతున్న డ్రైవర్ను గమనించాలని, ఏవైనా ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తినప్పుడు వాహనాన్ని నిలిపివేసి తల్లిదండ్రులకు, స్కూల్ యాజమాన్యానికి, పోలీసులకు సమాచారం ఇవ్వాలని వారు సూచించారు.
ఈ అడిషనల్ లాక్ కూడా ఒకటి పెట్టించాం భయ్. ఇది ఎందుకంటే సప్పున పిల్లలు ఈ నెట్టేయకుండా.
అంకుల్, అంకుల్.
చూసుకోండి ఒకసారి. ఓకే. సార్. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎం రాములు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, ఆత్మకూరు. ఈరోజు ఈ యొక్క స్కూల్ బస్సుల నిమిత్తంగాను మొత్తం టోటల్ మనకు ఆత్మకూరులో నలభై ఆరు బస్సులు ఉన్నాయి. నలభై ఆరు బస్సులో గాను ఈరోజు ఏఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ నుండి ఈ యొక్క బస్సులు ఆరు బస్సులు తనిఖీ చేయడం జరిగింది. ఆరు బస్సులు తనిఖీ చేసి ఆ బండిలో ఏమేమి ఉండాలా, ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రైవర్ గారికి లైసెన్స్ కలిగి ఉండాలా, అట్లాగనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలా, అట్లాగనే ఫైర్ ఎగ్జిస్ట్మెంట్లు రెండు ఉండాలా, నెక్స్ట్ ఎమర్జెన్సీ డోరు రోజు తనిఖీ చేయాలా, అది ఓపెన్ అవుతుందా లేదా అని. అట్లాగనే ఆ వెహికల్లో ప్రయాణించే స్టూడెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కానీ ఫలాని దగ్గర ఎమర్జెన్సీ డోర్ ఉంది, ఏదన్నా జరగరాని జరిగితే మనం ఆ డోర్ గుండా ఎస్కేప్ అవటానికి కూడా వాళ్ళకు కూడా రోజు మనం కౌన్సిలింగ్ ఇస్తుండాలి, ఇక్కడ డోర్ ఉందని చూపించాలా. అట్లాగనే వాళ్ళ పేరెంట్స్కి కూడా డోరు ఉందని తెలియపరచాలా. అట్లాగనే నెక్స్ట్ మనం డ్రైవ్ చేసేటప్పుడు ఎలాంటి సెల్ ఫోన్ మాట్లాడటం కానీ, అట్లాగనే ఈ పాన్ పరాకు లేదా మత్తు పదార్థాలు ఇవన్నీ సేవించి బండి నడపడం కానీ, లేకపోతే జిగ్జాగ్ డ్రైవింగ్ చేయటం కానీ, లేకపోతే ఓవర్ లుక్గా డ్రైవ్ చేయడం కానీ, అట్లాగనే టౌన్లో ఓవర్గా హార్న్ బో అని కొట్టడం కానీ ఇవన్నీ చేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ సౌండ్ పొల్యూషన్ అని వస్తాయి. ముఖ్యంగా ఈ డ్రైవర్లకి ఎక్కువ ఎక్కువ శాతము బానెట్ దగ్గర చిన్న చిన్న ఏది మన వేస్ట్ కాటన్స్ పెడుతున్నారు. ఆ వేస్ట్ కాటన్స్ కూడా పెట్టొద్దండి. ఎందుకంటే ఆ వేస్ట్ కాటన్ ఆడ బానెట్ దగ్గర హీట్ అయ్యి అది ఫైర్ అవటానికి ఆస్కారం ఉంటుంది. అట్లానే ఎక్కడన్నా మనకు ఫైర్ వైరు లైట్గా స్మోక్ వచ్చిందో వెంటనే లెఫ్ట్ సైడ్ బండి ఆపేసేసి ఆ పిల్లలందరినీ దింపేసేసి మనము ఆ యొక్క స్కూల్ యాజమాన్యానికి తెలియపరచడము, ఫైర్ డిపార్ట్మెంట్ తెలియపరచడము, పోలీస్ డిపార్ట్మెంట్ తెలియపరచడము, అట్లాగనే ఆ స్కూల్ ఆ బస్సులో ఉన్న పిల్లల యొక్క తల్లిదండ్రులకు కూడా తెలియపరచాలా, అట్లాగనే యాజమాన్యానికి కూడా తెలియపరచాలా. ఇవన్నీ చేస్తూ మనం ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే అంత జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని ఈరోజు ఈ యొక్క ఏఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ నందు ఈ డ్రైవర్లందరికీ ఈ యొక్క అవగాహన ఫస్ట్ చెక్ లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఏమేమి చేయాలని. మళ్ళీ నాలుగో తారీఖు నుంచి స్పెషల్ చెకింగ్ ఉంటుందండి, స్పెషల్ స్క్వాడ్ కూడా వస్తుంది. అట్లాగనే విజయవాడ నుంచి కానీ హైదరాబాద్ నుంచి ఒక కమిటీ కూడా వస్తుంది. ఈ బస్సులు మొత్తం ఫోకస్ చేసి ఏది లేనిచో కంపల్సరీ ఎన్ఫోర్స్మెంట్ చేస్తారు. ఇవాళ ఓన్లీ ఎడ్యుకేషన్ అనేది, ఓన్లీ చెక్ లిస్ట్ ఏమేం కావాలనేది. నెక్స్ట్ మాత్రము నాలుగో తారీఖు నుంచి ఎన్ఫోర్స్మెంట్ కంపల్సరీ చేస్తామండి. అవన్నీ మనం లోపాలు లేకుండా మీరు చూసుకోవాలని ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికి కానీ, కాలేజ్ యాజమాన్యానికి కానీ, అట్లాగనే స్కూల్ డ్రైవర్లకు కానీ తెలియపరచడం జరిగింది.